నెల్లూరు నగరం రేబాలవారి వీధిలోని తన కార్యాలయంలో ఏపీ ఎడిబుల్ ఆయిల్ అసోసియేషన్ రాష్ట్ర నాయకులు పెంచల్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు ఇటీవల కొందరు సన్నప్ చేసిన వ్యాఖ్యలకు ఆయన స్పందించి ఘాటైన సమాధానమిచ్చారు ఈ సందర్భంగా పెంచల్ రెడ్డి మాట్లాడుతూ వ్యాపార రంగంలో సుమారు నలభై ఐదేళ్ల నుంచి కొనసాగుతున్నానన్నారు గత మూడు నెలలుగా తాను హైదరాబాద్ లోనే ఉంటున్నానని అందువల్ల వ్యాపారస్తుల మధ్య తనకు కొంత దూరం ఏర్పడిన మాట వాస్తవమేనన్నారు అయితే తాను ఇక్కడ నుంచి అందుబాటులో ఉండనని కొందరు దుష్ప్రచారం చేస్తూ అవాకులు చవాకులు పేలారన్నారు అవన్నీ తన యుద్ధ ఆధారాలతో సహా ఉన్నాయని న్యాయపరంగా చట్టపరమైన చర్యలకు తాను సిద్ధమవుతున్నానని తేల్చి చెప్పారు ఎవరికైనా వ్యాపార లావాదేవీలు ఏమైనా ఉంటే నన్ను నేరుగా కలిసి మాట్లాడవచ్చని స్పష్టం చేశారు నేను నా వ్యాపారాలు ఏ విధంగా ఎదిగాను నాకు ఎవరు సహకరించారు వాళ్ళందరికీ కృతజ్ఞతలు చెప్పి మీ అందరి ద్వారా ఒక గెట్ గట్టుగా పెట్టుకోవాలని ఆలోచన వచ్చి ఈరోజు ఆ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయండి నేను పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుంచి పప్పులలో శ్రీ వాణి వెంకటేశ్వర్లో అని ఆయన మా గారి దగ్గర విద్య నేర్చుకొని వ్యాపారంలోకి ప్రవేశించడం జరిగింది పంతొమ్మిది వందల ఎనభై ఆరు సెప్టెంబర్ పద్నాలుగున నేను సొంత వ్యాపారం ప్రారంభించడం ఈరోజు వరకు ఆయిల్ ఫీల్డ్ ఎత్తనేమి డాల్ ఫీల్డ్ ఎత్తనేమి అన్ని ఫీల్డ్లో ఒక పెద్దల సహకారంతో అంచులంచులుగా ఎదురుతూ ముందుకు పోదాం అంటే ఇంచుమించు నలభై ఐదు సంవత్సరాలు ఈరోజు పూర్తి చేసుకొని వ్యాపార రంగంలో అన్ని రంగాలలో కూడా అందరి సహకారాలతో వ్యాపారస్తుల అండదండలతో ఒక నాయకుడిలాగా ముందుకు ఎదుగుతూ వస్తున్నాను అదే ధరల పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఆయిల్ సెక్షన్లోంచి డాల్ సెక్షన్లో కూడా మేము ఆ రంగంలో కూడా ప్రవేశించడం జరిగింది పంతొమ్మిది వందల డెబ్బై తొంభై ఎనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు డాల్ సెక్షన్లో కూడా నేను ఒక మంచిగా ఎర్రటం జరిగింది ఆ డాల్ సెక్షన్లోకి నేను వచ్చేదానికి ఆర్యవేశ ప్రముఖుడు ఆర్థికవేత అన్ని విధాలుగా ఫైనాన్స్ సపోర్ట్ చేసి నాకు పార్ట్నర్గా అతను సొంత నిధులతో ఆ డాల్ సెక్షన్లో పెట్టుబడి పెట్టి నాతో చే చేదోడు వాదుడుగా వ్యాపారాన్ని ముందుకు తీసిపోయిన ఒక మంచి ఆదివేసి ప్రముఖుడు నాకు స్నేహితుడుగా ఉంటాం నేను చాలా గర్వించాను రెండు వేల ఇరవై మూడులో చాలా సంవత్సరాలు అయింది అన్నదమ్ములు కూడా విడిపోతాం విడిపోవడం ఎవరు ఉండరు అదేవిధంగా మనకు రాజకీయ పిచ్చింది కాబట్టి ఇన్ని రంగాల్లో మనం దాన్ని చూడాలంటే కష్టమని ఇద్దరం కూడా విడిపోవటం జరిగింది అదే ధరగా నేను మా ఆయిల్ వ్యాపారాన్ని హైదరాబాదులో ఈ ఏప్రిల్ నెలలో ఒక బ్రాంచ్ ఓపెన్ చేసి తెలంగాణ ఏరియాలో కూడా దాన్ని డెవలప్ చేయాలని తెలంగాణ ఏరియాలో ఏప్రిల్ నెల నుంచి ఇంచుమించు ఒక మూడు నెలలు హైదరాబాదులో మా యొక్క ఆఫీస్ని సెటరేట్ చేసుకునేదానికి మూడు నెలలు హైదరాబాద్లో ఎక్కువ టైం స్పెండ్ చేయటం జరిగింది ఆ విధంగా ఆఫీస్కి రాకుండా ఎక్కడంటే అక్కడ అవాకులు చవాకులు పేలిన ఆ వ్యక్తులు ఎవరో నాకు తెలుసు ఆ వ్యక్తుల యొక్క అవాకులు చవాకులు పేలిన వ్యక్తుల యొక్క వాయిస్ కూడా రికార్డ్ చేసి నా స్నేహి స్నేహితులు కొంతమంది నాకు పంపించడం జరిగింది ఆ వాయిస్ రికార్డ్ ఆధారంగా నాకు సంబంధం లేని మా వ్యాపారానికి సంబంధం లేని వ్యక్తులు మాట్లాడి ఉన్నారు సంబంధం లేని వ్యక్తులు మాట్లాడి ఉన్నారు అందరు వాయిస్ మీలాంటి స్నేహితులు రికార్డ్ చేసి నాకు అందించడం జరిగింది ఆ రికార్డ్ని నాకు సంబంధించిన న్యాయ నిపుణుల చేతికి అందించడం జరిగింది వారు చట్టరీత్యా ఆ వాయిస్ రికార్డును బేస్ చేసుకొని ఆ మాట్లాడిన సంబంధం లేని వ్యక్తులు కావచ్చు సంబంధం ఉన్న వ్యక్తులు కావచ్చు నా దగ్గర నుండి విడిపోయిన వాళ్ళు కావచ్చు వాళ్ళందరి మీద కూడా చట్టరీత్యా చర్యలు తీసుకునేదానికి మా న్యాయ న్యాయవాదులు సిద్ధమవుతున్నారని చెప్పి మీ ద్వారా తెలియజేసుకుంటూ ఇప్పుడు కూడా మాట్లాడే వ్యక్తులకు కానీ సంబంధం లేని వ్యక్తులకు కానీ సంబంధం ఉన్న వ్యక్తులకు కానీ మీకేదైనా సరే లావాదేవీలు నాతో ఉంటే సరి దానికి ఎప్పుడైనా రావచ్చు ఇరవై నాలుగు గంటలు నేను ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటాను లేకపోతే మా బ్రదర్ ఉంటాడు మీకు కావాల్సిన లావాదేవీలు ఏమైనా ఉంటే బుక్ అకౌంట్ అధ్యక్ష అడ్జస్ట్మెంట్ కావచ్చు బుక్ అడ్జస్ట్మెంట్ కావచ్చు మొత్తం తీసుకోవచ్చు నీకు ఆ లావాదేవీల కోసం నేను వ్యాపారం హైదరాబాద్లో మానేసి మీ ఎదురుగా కూర్చోవాలంటే వీలు కాదు నేనున్నప్పుడు వచ్చినా నేను లేనప్పుడు వచ్చినా లావాదేవీలు సర్చ్ చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నాం మించి ఎక్కువ మాట్లాడి నా వ్యక్తులందరికీ మీ ద్వారా హెచ్చరిస్తున్నా ఒళ్ళు దగ్గర పెట్టుకోండి ఎవరితో మాట్లాడుతున్నా ఒకరు ఆలోచించి మాట్లాడేది నేర్చుకోండి మీ వాయిస్ రికార్డు అంతా నా దగ్గరకు వచ్చి ఉన్నాయి నాతో సంబంధాలు ఉన్న వ్యక్తులే కాకుండా నా కాడు ఉన్న విడిపోయిన వ్యక్తులే కాకుండా వ్యాపారంలో నాకు లావాదేవీలైన వ్యక్తులు కూడా కొంతమంది మాట్లాడి ఉన్నారు వాళ్ళ వాయిస్ రికార్డు కూడా నాకు మా స్నేహితులు కొంతమంది శ్రేయోగ్లాసులు పంపించడం జరిగింది వాళ్ళందరికీ కూడా న్యాయపరంగా చట్టపరంగా చర్య తీసుకునే దానికి వెనకాడ పోవట్లేదని చెప్పి మీ ద్వారా వాళ్ళందరికీ తెలియజేస్తూ వ్యాపారస్తులందరికీ నేను ఎప్పుడు అందుబాటులో ఉంటాను గతంలో ఉన్న అందుబాటులో ఉన్నట్టే ఉండి మీ యొక్క సమస్యలకి ముందుండి పరిష్కారం చేస్తానని చెప్పి మీ ద్వారా మా వ్యాపారస్తులందరికీ తెలియజేస్తున్నాను మీ ప్రతి అడుగులో మీకు తోడుగా ఉంటుంది మీ ప్రతి కళను సాకారం చేస్తుంది అంజల ఇన్ఫ్రా ప్రాజెక్టు వారి గోల్డెన్ గెలాక్సీ నెల్లూరుకి అతి సమీపంలో మన ఎంపికే మన భవిష్యత్ మా కార్యాలయం చిరునామా జిఆర్ ఆర్కిడ్ డోర్ నంబర్ టూ సిక్స్ డాష్ వన్ వన్ నైన్ టూ జీరో ఫ్లాట్ నంబర్ ఫోర్ జీరో ఆపోజిట్ కృష్ణ చైతన్య కాలేజ్ మినీ బైపాస్ రోడ్ గోమతి నగర్ నెల్లూరు ఫోన్ నంబర్ ఎయిట్ నైన్ సెవెన్ ఎయిట్ నైన్ సెవెన్ ఎయిట్ నైన్ త్రీ సిక్స్ माने मन एंपिके मन लॉर्ड प्लीज सब्सक्राइब टू एंट्री टीवी